శ్రీ మహాలక్ష్మీ దేవియే నమః. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అక్షయ తృతీయ రోజు బంగారం కొనమని ఏ శాస్త్రంలో లేదు. వీలైతే పేదవాళ్లకు భోజనం పెట్టండి. ఇంట్లో కులదేవతలకు పూజ చేసుకోండి. అక్షయ తృతీయ విశేషం ఏంటి అంటే తెలుసుకుందాము రండి. ఒకటి, పరశురాముని జన్మదినము. రెండు, పవిత్ర గంగా నది భూమిని తాకిన పర్వదినము. మూడు, త్రేతాయుగం మొదలైన దినము. నాలుగు, శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుని కలుసుకున్న దినము. ఐదు, వ్యాస మహర్షి మహాభారతమును వినాయకునికి సహాయముతో వ్రాయడం మొదలుపెట్టిన దినము. ఆరు, సూర్య భగవానుడు అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులకు అక్షయ పాత్ర ఇచ్చిన దినము. ఏడు, శివుని ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకునిగా నియమి నియమించబడిన దినము. ఎనిమిది, ఆదిశంకరులు కనకధారస్తవను చెప్పిన దినము. తొమ్మిది, అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన దినం. పది, ద్రౌపది శ్రీకృష్ణుని దుశ్శాసను బారి నుండి కాపాడిన దినము. కాబట్టి చెవిలో పూలు పెడతారు తృతీయ పేరు చెప్పి నమ్మకండి. బంగారం కొంటే మంచిదే, డబ్బు ఉన్నప్పుడు కొనండి. తృతీయ రోజే కొనాలి అని అప్పు చేసి కొనకండి. జై శ్రీరామ్. శ్రీ మాత్రే నమః. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.